Don Media కు స్వాగతం. హత్య కేసులో ముద్దాయికి జీవిత ఖైదు. హత్య కేసులో ముద్దాయికి జీవిత ఖైదు కోర్టు కీలక తీర్పు వెలువరించింది. తాడేపల్లిగూడెం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో క్రైమ్ నెంబర్ 132/2018 కింద నమోదైన హత్య కేసులో నిందితుడు చవలపాటి శ్రీను, వయసు 39 సంవత్సరాలు, పట్టింపాలెం గ్రామానికి చెందిన వ్యక్తి. ఈ కేసులో కోర్టు నిందితుడికి జీవిత ఖైదు శిక్షతో పాటు 10,000 రూపాయల జరిమానా విధించింది. జరిమానా చెల్లించని పక్షంలో మరో 6 నెలల జైలు శిక్ష కూడా అనుభవించాల్సి ఉంటుంది. మృతురాలు ముప్పిడి కుమారి. నిందితుడు శ్రీను గత రెండేళ్లుగా సహజీవనం చేస్తున్నట్లు నిర్ధారణ అయింది. అయితే అనుమానంతో 2018 జూలై 4వ తేదీ అర్ధరాత్రి నిందితుడు తన ఇంటిలోనే ముప్పిడి కుమారిని మంచం చెక్కతో కొట్టి హత్య చేసినట్లు విచారణలో బయటపడింది. ఈ ఘటనపై గ్రామ వీఆర్ఓ ఇచ్చిన ఫిర్యాదుతో అప్పటి సిఐ పి శ్రీను కేసు నమోదు చేసి దర్యాప్తు పూర్తి చేసి కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. కేసు విచారణ అనంతరం తాడేపల్లిగూడెం 11వ అదనపు జిల్లా జడ్జి షైక్ సికిందర్ బాషా ఈరోజు తీర్పు వెలువరించారు. ప్రాసిక్యూషన్ తరఫున అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కుసులూరి శివరామకృష్ణ వాదనలు వినిపించారు. Tadepalligudem rural CI Bhimeswara Ravikumar, SI JVN Prasad, court head constable Lingampalli Venkateswararao case దర్యాప్తులో కీలక పాత్ర పోషించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.